तैसा करेक्ट कर दिया।
ఏ చెట్టంగా వంగవాడు ఓ టకాయలు వంగవాడు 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 చూస్తున్నా ఆడంగా వంగవాడు చూస్తున్నా వాడు వస్తారేమని ఇస్తారేమని. అమ్మ పిర్రాల గుద్దంతే ఇంగుదను.
ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చైనా దాని మొహం మీద పారేస్తాను. అది వస్తుంది, అడుగొస్తాను.
తిరిగిపోతుంది తలక దోపు దెంగ కొత్త లేకుండా.
అరే ఏమన్నా పిర్లయ్యా.
నీ బద్ద.
ఈ గోరు ఈ గోరు ఉంది కదా, గుద్దల పెట్టి గుచ్చితే దేవ దేవ అని రక్తం కాయ.
టైం కోసం వెయిట్ చేయి.
ఎందుకు అడుగు తింటానికా?
నేను కాదు, నువ్వు వస్తావు నా కాళ్ళ దగ్గరికి. నీకు యాటిట్యూడ్ ఎక్కువే, నాకు యాటిట్యూడ్ ఎక్కువే.
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు మొన్న, ఏం ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు?
కానీ నీ యాటిట్యూడ్ తో ప్రాబ్లం క్లియర్ అవుతుందేమో, కానీ నా యాటిట్యూడ్ తో ప్రాబ్లం క్రియేట్ అవుతుంది.
పట్టు పట్టు చెయ్యే పట్టు చిన్నదాని చెంగే చిన్నదాని చెంగే పట్టు నన్ను నిల్లు దాచి పెట్టు ఓ బుల్లోడా హాయ్.
సూపర్ సూపర్ ఫిగర్, ఎన్ని సూపులు, రెండే రెండు నిమిషాలు.
చల్లని వేళ చిట్టల్లో మేడ చక్కని రాజు రావయ్యో రాజు వయ్యారి బొగలు.
రే, ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
నువ్వు నా ఫీలింగ్స్ మీద కొడితే నేను నీ లైఫ్ మీద కొడతా.
సార్ సార్ ఏంటి సార్ అది?
నీ లైఫ్ మీద కొడతా కాబట్టి జాగ్రత్త.
నడి రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టినా బ్యాడ్ నేమ్ నాకు రానివ్వకు. Jump jump.
అసలు నా క్యారెక్టర్ డిసైడ్ చేయడానికి నువ్వెవరు?
నీ మొగుడు.
నేను ఒకటి చెప్తున్నా, నువ్వైతే ఫిక్స్ అయిపో, నేనైతే రెండోసారి అస్సలు దొరకను.
చెప్పు.
రెండోసారి అస్సలు దొరకను.
ఓ this baby పిక్కలు మంచి గట్టిగా ఉన్నాయి.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
మనసు విరిగినట్టున్నది ఎక్కడనో.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే నేనేరా.